हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं ये पूरा नेल्लूर जुड़पी का बकरा बकरीद पर्पस के लिए पाल के है। इधर अभी फ़िलहाल इसी वक्त आके पूरा 52 नंबर्स है भाई। ये बकरा आके नेल्लूर जुड़पी का बकरा 52 नंबर्स है। इनका लाइव वेट आके एक एक बकरा 45 to 55 kgs का लाइव वेट पे जानवर है। ये इस वीडियो फुल वीडियो अपन 20 मिनट का एक वीडियो बना के है। इस पर 25 बकरा बिक गया और एक 52 नंबर्स है। ये कर्नाटका स्टेट कोलार डिस्ट्रिक्ट मुलबागल तालुक तायलूर विलेज से गणेश शीप फार्म बोल के ये पूरा 52 नंबर्स है। लाइव वेट 45 to 55 kgs का एवरेज लाइव वेट का बकरा, पूरा 50 पर 2 बकरा है। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में आपको नज़र आ रहा है, उस नंबर पे कॉल कर सकते हैं। प्राइस भी आपको थोड़ा रीजन से चाहेगा। अगर बल्क में कोई भी 50 निकालना चाहे तो प्राइस थोड़ा कम में मिलेगा। अभी इधर तो एक एक बकरा 25,000 से 28,000 का प्राइस बता के भाई स्टार्टिंग <clears throat> each one. So friends, మీరు చూసే వీడియో రీసెంట్గా మనం చూస్తున్నాం గణేష్ షీప్ ఫామ్ అనేసి. ఈ ఫామ్ వచ్చేటప్పటికి మనకు కర్ణాటక స్టేట్ కోలార్ జిల్లా ముల్బాగల్ తాలూకా అండి, తాయిలూర్ అన్న విలేజ్ తోటి. విలేజ్లో మనకి మొత్తం ఇప్పుడు ప్రస్తుతానికి నెల్లూరు జుడిపి పొట్టెలు అనేటివి 52 పొట్టెలు ఉన్నాయండి. సో నెల్లూరు జుడిపి పొట్టెలు టోటల్గా ఇప్పుడు ప్రస్తుతానికి 52 పొట్టెలు అనేటివి ఉన్నాయి. సో ఇది బల్క్ మీద మొత్తంగా 52 కొంటే ప్రైస్ అనేది ఇంకొక రకంగా ఉంది. సో ఇప్పుడు ఇక్కడ చూపించుండే ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ మీరు ఏదైనా పట్టుకోండి, వాటి ధరలు ఇలా ఉన్నాయనేసి చూపించడానికి చెప్పినాం. సో బల్క్గా ఎవరైనా 52 కొంటానంటే దాని ధర వేరేగా ఉంటుంది. ఇది మనకు ఆంధ్ర బార్డర్ ఒక 13 కిలోమీటర్లు 14 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి. కర్ణాటక స్టేట్ కోలార్ జిల్లా ముల్బాగల్ తాలూకు తాయిలూరు విలేజ్ నుంచి మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఇవి 52 పొట్టేళ్ళు ఉన్నాయి. బరువు వచ్చేసి 45 నుంచి 55 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు అనేది ఉంది. సో ఒక్కొక్క పొట్టేళ్ళు ధర వచ్చేసి 25,000 నుంచి 28,000 దాకా ఉందండి. ఇది సింగిల్ పీస్, మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు, దాంట్లో పొట్టేళ్ళని బట్టి రేట్ ఉంటుంది. లేదు మనం బల్క్గా ఒక 50 తీసుకుంటాం లేదా 40 తీసుకుంటాం ఇలా అన్నప్పుడు ఏంటంటే వేరే ప్రైస్ ఉంటుంది. అది మీరు బ్రదర్ కాల్ చేస్తే ఆయన దానికి సంబంధించిన డీటెయిల్స్ చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ప్రైస్కి బెస్ట్ ప్రైస్కి అనేటివి ఇవన్నీ మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. సింగిల్గా అయితే ఇండివిజువల్గా ఈచ్ వన్ 25,000 to 28,000, బల్క్లో కావాలంటే ప్రైస్ అనేది తగ్గుతుందండి. అగర్ పూరా ఖరీదనాకైతే దామ్ కమేగా.